హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము బిగ్ బాస్ హౌస్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుందాము. ఈరోజు మనకు ఈవినింగ్ 9 o'clock మనకు తెలుస్తుంది, కానీ ఇప్పుడే నేను చెప్పేస్తున్నాను టోటల్గా ఏంటి అని అంటే బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ ఎలా అవుతున్నారు, ఎవరు అవుతున్నారు అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే వారం రోజుల్లో మనం ఒక్కొక్క పేరు గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు పేరుగా అని చెప్తే నిఖిల్ ప్లస్ సోనియా. నిఖిల్ ఎందుకు ఆమె టాప్ అవ్వడానికి ట్రై చేస్తుంది నిఖిల్ని అడ్డం పెట్టుకొని సోనియా. సోనియా అలా చేయడం మూలాన ఇప్పుడైతే టాప్లో ఉన్నది నిఖిల్ అనమాట. అతనితో ఎందుకు అంత నాగార్జున గారు అడిగినప్పుడు కూడా నిఖిల్కు నా హెల్ప్ చాలా అవసరము, అందుకే చెప్పి నేను నిఖిల్ టీంలోకి వెళ్తున్నాను అని చెప్తూ అతన్ని సపోర్ట్ చేసినట్టు మాట్లాడినా కానీ ఒక 1% ఆయనను కిందికి చేసినట్టే అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. ఆ నిఖిల్కి అర్థమవుతుందా లేదా అంటే ఈ వారం రోజుల్లో కొంచెం పక్కన పెట్టాడు అనే దాన్ని బట్టి చూస్తే కొంతవరకు అర్థం చేసుకున్నాడనే చెప్పొచ్చు. కాకపోతే మొత్తం టోటల్గా వదలకుండా మొత్తానికి సజెషన్స్ తీసుకుంటూ ఈ వీక్ అంతా జరుగుతుంది. ఇక ఇందులో సోనియా గురించి ఆమెకు పెద్ద టాలెంట్ లేకపోవచ్చు, ఓన్లీ మాటలు మాత్రమే మాట్లాడుతుంది. ఆమెకు కంటెంట్ క్రియేట్ ఆ మాటలతోనే వస్తుందన్నమాట. ఇంకా మిగతా వర్క్ చూస్తేనైతే ఒక రకంగా నాకైతే వేస్టే అనిపిస్తుంది. కాకపోతే ఆమె లా చదివిందని చెప్పారు. ఆ లా చదవడం మూలాననే ఈ మాత్రం మాటలు మాట్లాడుతుంది, లేకపోతే ఆమెకు అంటూ ఒక స్పెషల్గా ఒక టాలెంట్ అనేది అసలు ఏమీ లేదు. ఇక పృథ్వీ గురించి మాట్లాడుకున్నట్టయితే పృథ్వీ ఒక రకంగా చాలా చేంజ్ అయ్యాడు. స్టార్టింగ్లో అన్ని బూతులు మాట్లాడుతున్నారని చెప్పేసి నాగార్జున గారు వార్నింగ్ ఇచ్చారు. సెకండ్ వీక్ కొంచెం తగ్గింది, ఈ థర్డ్ వీక్లో అసలు ఏమీ లేదు. గేమ్ ఆడేటప్పుడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఆడతాడు, మొత్తం ప్రాణం పెట్టి ఆడినట్టు అనిపిస్తుంది. అది అక్కడ వేరే వాళ్ళు చూస్తే భయపడిపోతారనమాట, అంత హార్డ్గా ఆడతాడు. ఇక నబీల్ అయితే చాలా బాగా అసలు టాప్ పొజిషన్లో ఉండేది ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో నబీలే ఉన్నాడు. ఫస్ట్ 2 వీక్స్ అంత బాగా లేకపోయినా ఈ థర్డ్ వీక్లో తనదంటూ తను క్రియేట్ చేసుకున్నట్టే కంటెంట్ క్రియేట్ చేసుకొని టాలెంట్ కూడా ఉంది, ప్లస్ ఎంగేజ్ కాబట్టి చాలా మంచి పొజిషన్లో ఉన్నాడు ఎవరు, నబీల్. ఇక నెక్స్ట్ వచ్చేసి విష్ణు నబీల్కు సారీ విష్ణు ప్లస్ పృథ్వీకి కొంచెం లవ్ ట్రాక్ నడిచినట్టు ఇందులో కనిపిస్తుంది. సో అది కొంతవరకు డ్రామానా లేకపోతే అది రియలా తెలియదు, లేకపోతే వ్యూస్ కోసం కంటెంట్ కోసం చేస్తున్నారా కూడా తెలియదు. ఇలా జరుగుతుంది. ఇక మిగతా వాళ్ళ విషయాన్ని మాట్లాడుకున్నట్టయితే వాళ్ళదంత పెద్దగా లేదు. సీతాది సేమ్ యాజ్ ఆమె ఓన్లీ గేమ్ ఆడుతుంది, ఆమె టాలెంట్ బాగానే చూపిస్తుంది. ప్రేరణ సో నార్మల్ అనిపిస్తుంది. ఇక మిగతా వాళ్ళ గురించి చెప్పుకున్నట్టయితే మణికంఠ దగ్గరికి వస్తే మణికంఠ ఎలాగైనా ఈ గేమ్లో నేను విన్ అవ్వాలి అనేది ప్రతి క్షణం ఉంది. కానీ టాలెంట్ బాగానే ఉంది, నాకుతనం ఉంది, కన్నింగ్తనం ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అంటే గేమ్లో విన్ అవ్వకపోయినా కానీ మైండ్ మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తున్నాడు అనమాట. యష్మిది కొంతవరకు తగ్గిందని చెప్పొచ్చు. కాకపోతే వాళ్లకు ఆడియన్స్ది సపోర్ట్ ఉంది కాబట్టి ఓకే, ఓటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఏం ఎలిమినేట్ అవ్వదు. ఇక ఎలిమినేషన్ అయ్యేది మాత్రం పృథ్వీ అనమాట. పృథ్వీ కాదు సరే, ఆదిత్య ఓం అవుతారు 100%. ఎందుకు అంటే అతనికి ఈ థర్డ్ వీక్ వరకు ఎలాగో లాక్కొచ్చాడు అనిపిస్తుంది. ఈ వీక్లో తప్పకుండా ఎలిమినేట్ అయ్యేది ఆదిత్య ఓం అనమాట.
ఇక కంటెంట్ విషయానికి వస్తే
మనకు ఈ పృథ్వీ ప్లస్ ఈ నాగమణికంఠ ప్లస్ సోనియా ఈ ముగ్గురిలో మొత్తానికి టోటల్గా మనకు ఇప్పుడు బాగా టాక్ వినిపించేది ఏంటి, నాగమణికంఠను సీక్రెట్ రూమ్లో పెడతారు, ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అని అంటున్నారు. ఇది 100% కాకపోవచ్చు, ఓన్లీ నాగమణికంఠనే అని అనుకోవడానికి నాకైతే ఏం అనిపించట్లేదు. ప్లస్ అవ్వచ్చు కూడా, ఇందులో సోనియాని పెట్టొచ్చు, బాగానే ఉంటుంది. ప్లస్ ఇంకొకటి పృథ్వీని పెట్టొచ్చు, చాలా అంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి ఇంకా బాగా రెడీ అవ్వడానికి ఈ సీక్రెట్ రూమ్ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక మొత్తానికి టాప్ పొజిషన్లో ఉన్నది మాత్రం ఇద్దరే వీళ్ళు, పృథ్వీ ప్లస్ నబీల్ అనిపిస్తుంది. అంటే పృథ్వీకి ఓటింగ్ పరంగా లేకపోయినా కానీ అక్కడ పెట్టే గేమ్స్ పరంగా కంటెంట్ బాగా క్రియేట్ చేసుకుంటున్నాడు, ప్రతి దాంట్లో మాట్లాడుతున్నారు, అందరితోని ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ గేమ్ చాలా 100% ఆడుతున్నాడు. ఇక నబీల్ కూడా చాలా ఆడుతున్నారు. మనము మొన్న టాస్క్ నేను చూశాను, అది కంప్లీట్గా 1 సెకండ్ కూడా మిస్ చేయకుండా చూశాను. ఒక మనిషి ఎదగడానికి ఇంతకంటే నిదర్శనం ఏమి ఉండదండి. ఇలా కష్టపడ్డ వాళ్ళు, ఎంత ఓర్చుకొని కష్టపడ్డ వాళ్ళు మాత్రం తప్పకుండా ముందుకెళ్తారు. ఈ పృథ్వీ నబీల్ ఆడే గేమ్, ఆ బెలూన్ నేల్తో పగలగొట్టే గేమ్ అనేది ఒక 3.5 అవర్స్ అలానే పట్టుకొని ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్దది వచ్చినా దాన్ని తట్టుకొని మళ్ళీ నిలబడేంత శక్తి వాళ్ళకు ఉన్నది. ప్లస్ ఇలా ఇంత పేషెన్స్గా ఉన్న వాళ్ళు జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంచెం తక్కువగా అందరికీ కనిపించిన ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా వాళ్ళకు జీవితంలో విజయం తప్పకుండా దొరుకుతుంది, సమస్య లేదు. వాళ్ళు ఆడిన గేమ్ ఎంత ఓపిక, ఎన్ని అవర్స్ చూడడానికే నా కళ్ళే పోయినవి, వాళ్ళు అంత బలంగా పట్టుకొని అన్ని అవర్స్ నిలబడ్డాడు.
ఇక సంచాలకగా నాగమణికంఠ ఉన్నాడు కదా, అతనికి పాపం వీక్ హెల్త్, ఫిజికల్గా కొంచెం వీక్ ఉన్నాడు కాబట్టి నిలబడడానికి ఆ అబ్బాయికి అస్సలు శక్తి సరిపోలేదు. అంత గట్టిగా నిలబడి ఆడినప్పుడు నాకు మాత్రం వీళ్ళిద్దరినీ బాగా సపోర్ట్ చేస్తాను కూడాను, అంత బాగా అనిపించింది. కొంచెం ఒక్కొక్క మనిషికి కొంచెం ఆ పరిస్థితులను బట్టి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది, దాని గురించి మనం ఆలోచించాల్సింది లేదు. ఇంకా నబీల్ అయితే పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, ప్రతిదీ ప్రాణం పెట్టి ఆడుతున్నాడు, ఎవరిని హర్ట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా ట్రాన్స్పరెంట్గా గేమ్ ఆడాలి, ఇంకా నాకు ఇంకా ఏమీ లేదు, ఇది తప్ప ఏమీ లేదు అన్నట్టు ఆడుతున్నాడు. చాలా బాగా అనిపించింది. ఇక ఈసారి ఎలిమినేషన్ డబల్ ఎలిమినేషన్ ఉంటుంది అని అంటున్నారు. ఈ డబల్ ఎలిమినేషన్లో తప్పకుండానైతే ఆదిత్య ఓం వెళ్ళిపోతాడు. ఇక డబుల్ ఎలిమినేషన్లో నాకేమో సోనియా అనిపిస్తుంది, నాగమణికంఠ, ఇలా కొంచెం డైలమా డైలమా ఉంది. చూద్దాం, రేపటి వరకు మనకు తెలుస్తుంది, రేపు ఆఫ్టర్నూన్ వరకు మనకు తెలిసిపోతుంది ఎవరు ఎలిమినేషన్ అనేది, ఎవరు సీక్రెట్ రూమ్ అనేది చూద్దాము. ఇక ఇలాంటి వీడియోస్ వెంట వెంట పెడుతూ ఉంటాను. అంటే ఈ బిగ్ బాస్లో జరిగే వాళ్ళ మాటల గురించి కాకుండా ఒక మనిషి ఎదగడానికి ఈ బిగ్ బాస్ హౌస్ అనేది అంటే వాళ్ళది వాళ్ళది మంచిగా ప్రేరేపించుకోవడానికి ప్రతి ఒక్కరికి ఒక నిదర్శనంగా నిలవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనిపిస్తుంది నాకైతే. చాలా చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళు బాగా ఆడుతున్నారు. చూద్దాం రేపు సంగతి ఎలా అనేది, ఎలిమినేషన్ అనేది. సో అది ఆ విధంగా యూజ్ అవుతుంది కాబట్టి ఈ బిగ్ బాస్ హౌస్ అనేది ఒక ఫ్యామిలీలో జరిగే డ్రామా కాబట్టి ఈ డ్రామాను సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు ఉన్న ఈ 11 మెంబర్స్ చేస్తున్నారు. ఇక వైల్డ్ కార్డ్ వస్తారు అని అంటున్నారు, దాదాపు ఒక 7-8 మెంబర్స్ అని చెప్తున్నారు. చూద్దాము. ఆ దాంట్లో కూడా దాంట్లో మెయిన్ అయితే ఈ అమ్మాయి అయితే ఉంది అన్నమాట. దీప్తి అనే అమ్మాయి మాత్రం 100% తప్పకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది, ఇక సమస్య లేదు. ఇలాంటి వీడియోస్ అంటే టోటల్గా బిగ్ బాస్లో జరిగే క్యారెక్టర్స్ కాకుండా అందులో నీతి మాత్రమే నేను చెప్తూ ఉంటాను. తప్పకుండా మన వీడియోస్ చూడండి, ఎలా అనిపించింది తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే పద్ధతి ఎలా అనిపించింది తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం thank you.